Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో అధపాతాళానికి వెళ్ళిపోయింది. అసలు దీన్ని మళ్ళీ బయటకు తీసుకురావాలంటే సుమారు ఇంకొక ఇరవై సంవత్సరాలైనా పట్టుద్ది. దీన్ని బయటికి తీసుకురాగలరా లేదా చంద్రబాబు నాయుడు గారు? అసలు తెచ్చే అవకాశాలు ఉన్నాయా? మరి అంత దౌర్భాగ్యపు పరిస్థితి Andhra Pradesh ను తీసుకొచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి దీన్ని మళ్ళీ అభివృద్ధి పదంలో నడిపించాలి, దీన్ని అభివృద్ధి చూపించాలి Andhra Pradesh కి అంటే సుమారు ఒక ఇరవై సంవత్సరాలు ఖచ్చితంగా పడుతుందని చాలామంది రాజకీయ నిపుణులు చెప్పినటువంటి టైంలో చాలామంది మనలో చాలామంది కూడా అదే అనుకున్నాం. మ్యాక్సిమం అవ్వదులే, ఇంకా Andhra Pradesh ఆల్మోస్ట్ బీహార్ టైప్లో అయిపోయింది, ఇంకా రౌడీలు దోపిడీ దొంగలు తప్ప ఇంకా Andhra Pradesh లో ఏం ఉండదు అనుకునేటువంటి టైంలో నారా చంద్రబాబు నాయుడు గారు, Pawan kalyan గారు పగ్గాలు చేపట్టి Andhra Pradesh ను అభివృద్ధి పదం వైపు నడిపిస్తున్నారు మెల్లమెల్లగా. మరి సుమారు ఇరవై సంవత్సరాలు పట్టుద్ది Andhra Pradesh అభివృద్ధి చూడాలి అంటే అనుకునేటువంటి టైంలో కేవలం ఒకే ఒక్క సంవత్సరంలోనే ఎంతోమంది పారిశ్రామికవేత్తలతో మాట్లాడి సుమారు Andhra Pradesh కు తొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల కోట్ల పెట్టుబడులు తెచ్చి దీనిలో భాగంగా సుమారు ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు యువతకు రాబోతున్నాయి అని ఆయన సంవత్సర కాలంలోనే, ఇదంతా ఐదు సంవత్సరాల టర్మ్లో కాదు. మరి అంతటి మహోన్నత పరిపాలన చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు ఏ ఏ కంపెనీలు ఏ విధంగా రాబోతున్నాయి, ఎక్కడ పెట్టుబడులు పెట్టబోతున్నాయి, ఎక్కడ యువతకి ఉద్యోగాలు రాబోతున్నాయి అనేటువంటి విషయాలను మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. మరి ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే మూడు వందల నాలుగు ఎంఓయూలు కంప్లీట్ చేశారు. ఆల్రెడీ పనులు మొదలెట్టారు. కొన్నిటికి కొన్నిటికి ప్రాసెస్ జరుగుతుంది, కొన్నిటికి పెట్టుబడులు వస్తున్నాయి. ఆల్మోస్ట్ ఇంకొక సంవత్సరం సంవత్సరంన్నరలో ఉద్యోగాల్లో ఉంటారు మన యువత. మరి దానిలో భాగంగానే సింగపూర్ నుండి ఎప్పటికే నలభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు తెచ్చారు. ఏది మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే లోకేష్ గారు కానీ, ఇంకా తదితర మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా సింగపూర్ వెళ్ళి అక్కడ పారిశ్రామికవేత్తలతో అక్కడ గవర్నమెంట్తో మాట్లాడి మా Andhra Pradesh లో పెట్టుబడులు పెట్టండి, మీకు మీకు ఏం కావాలన్నా మేము సహకరిస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడంతో ఆయనతో ఉన్నటువంటి సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో సింగపూర్తో దానిలో భాగంగానే వచ్చాయి. మరి దీనికి ఈ వైసీపీ వాళ్ళు ఏం చేశారు, మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి రావద్దు అని మెయిళ్ళు కూడా పెట్టారంట. ఎంత వినాశకర పరిస్థితుల్ని సు సృష్టిద్దామని చూస్తున్నారు ఈ వైసీపీ వాళ్ళు. Andhra Pradesh ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? అసలు ఎంత దౌర్భాగ్యపు పరిస్థితుల్లో Andhra Pradesh ని ఉంచినా కూడా ప్రజలు అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నెత్తి మీద ఎక్కించుకున్నారు ఈ జగన్ అనే రాక్షసుడిని. దానిలో భాగంగానే జనాల నెత్తి మీద కాలు పెట్టి అధపాతాళానికి తొక్కేసినట్టు Andhra Pradesh ను అధపాతాళానికి తొక్కేశాడు ఈ జగన్ అనేటువంటి వ్యక్తి. మరి దీనిలో భాగంగానే ఇప్పటికే సింగపూరు నలభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే నారా చంద్రబాబు నాయుడు గారు తర్వాత రాబో ఆరు నెలల కాలంలో జపాన్, జర్మనీ, అమెరికా దేశాలు కూడా వెళ్ళబోతున్నారు ఈ పెట్టుబడుల గురించి, ఇంకా పెట్టుబడులు Andhra Pradesh కు తీసుకురావడం కోసం. అలాగే టాటా పవర్ కంపెనీ నలభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు పునరుత్పాదక ఇంధన రంగంలో పెట్టుబడులు పెట్టబోతుంది. దీనిలో భాగంగానే సుమారు పదిహేను వేల నుండి ఇరవై వేల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు, పరోక్షంగా సుమారు ఒక లక్ష మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి దీని ద్వారా. అలాగే గూగుల్ డేటా సెంటర్ని వైజాగ్లో ఏర్పాటు చేయబోతున్నారు. ఇది యాభై వేల కోట్ల పెట్టుబడులతో వైజాగ్లో ఏర్పాటు స్టార్ట్ అయింది. ఆల్రెడీ మనం ఎంత గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. అలాగే టీసీఎస్, కాగ్నిజెంట్ ఈ రెండు సంస్థల మీద ఉమ్మడిగా ఇరవై వేల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు రాబోతున్నాయి. అంటే మనం ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడ చూసుకున్నా కానీ ఏ యువత ఏ ఇంట్లో చూసినా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉంటున్నాడు. అంటే ఇంజనీరింగ్లు పూర్తి చేసి ఉద్యోగాలు లేక గత ఐదు సంవత్సరాల్లో ఎంతోమంది ఈ పొలం పనులకు కానీ, హమాలీ పనులకు కానీ, ఇక్కడ ఏ క్యాటరింగ్ పనులకు కానీ, ఏదో ఒక కూలి పనులకు వెళ్ళినటువంటి తరుణాలని మనం గత ఐదు సంవత్సరాల్లో చూసాం. మరి ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కాగ్నిజెంట్ కానీ, ఈ టీసీఎస్ కానీ వైజాగ్లో రావడంతో సుమారు ఇరవై వేల ఉద్యోగాలంటే ఎంతమంది కళ నెరవేరబోతుంది అనేది మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. దానిలో భాగంగానే సత్యసాయి జిల్లాలో ఎండోసెల్ కంపెనీ సోలార్తో యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయబోతుంది. దీనిలో సుమారు పదిహేను వేల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయని తెలుస్తుంది. అలాగే లారస్ ల్యాబ్ వాళ్ళు అనకాపల్లిలో ఆరు వేల కోట్ల రూపాయలతో పెట్టుబడులు పెడుతున్నారు. దీనిలో సుమారు ఆరు వేల ఉద్యోగాలు వస్తున్నాయి. ఫార్మా కంపెనీ ఇది. అలాగే మనం చూసుకున్నట్లయితే వైజాగ్లో సాత్వా డెవలపర్స్, బీవీఎం ఎనర్జీ ఉమ్మడిగా ఇరవై వేల కోట్ల పెట్టుబడులు పెట్టబోతున్నాయి. దీనిలో భాగంగానే సుమారు ఒక ఇరవై వేల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. అలాగే ఆర్సెలార్ లక్షన్నర కోట్లతో పెట్టుబడులు పెట్ట పెట్టబోతున్నారు. ఇది స్టీల్ ప్లాంట్. దీంట్లో భాగంగా సుమారు నలభై రెండు వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. ఎక్కడ? అనకాపల్లిలో. మరి ఒక్కొక్కటి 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 Andhra Pradesh లో పెట్టుబడులు పెట్టడానికి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, Pawan kalyan గారు కానీ, ఎవరు ఏ ఏ శాఖ మాత్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వాళ్ళు కష్టపడి Andhra Pradesh ను అభివృద్ధి పదంలో వాళ్ళ పరంగా ఏం చేయాలి, ఏ విధంగా నడిపించాలి, ఏ విధంగా Andhra Pradesh ను దేశంలో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాలి అనే విధంగా కష్టపడుతున్నటువంటి తరుణాన్ని మనం చూస్తున్నాం. అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరులో బీపీసీఎల్ రామాయపట్నం దగ్గర ఎనభై వేల కోట్లతో ఆయిల్ రిఫైనరీ ఏర్పాటు చేయబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ అన్నమాట. మరి దీనిలో కూడా సుమారు ఒక పదిహేను వేల ఉద్యోగాలు రాబోతున్నాయని తెలుస్తుంది. మరి మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు సుమారు తొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి. అలాగే దీనిలో భాగంగానే ఇరవై ఐదు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా చెబుతున్నారు. మరి ఇదే పరిపాలన ముందు ముందు గట్టిగా సంవత్సర కాలం సాగితే దేశంలోనే టాప్ త్రీలో Andhra Pradesh ఉండబోతుంది అనేది ఎలాంటి అతిశయోక్తి లేదు అని మనం చెప్పుకోవచ్చు. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political, current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.